BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష విశారద డాక్టర్ వేణుగోపాల్ గారు ఉన్నారు. ఒక ధర్మ సందేహాన్ని అడిగి తెలుసుకుందాం ఈరోజు. నమస్కారం గురువు గారు.
నమస్తే.
పెద్ద ధర్మ సందేహమే ఉంది నా దగ్గర.
చెప్పండి.
నరఘోష అంటారు, నరదిష్టి అంటారు. నిజంగా ఉంటుందా? ఉంటే ఎందుకు ఉంటుంది? దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? దీని పరిహారం ఏంటి?
నరఘోష అంటే ఎదుటివారి యొక్క ఏడుపు, ఎదుటివారు మన గురించి వారు పడేటువంటి ఆ అసూయ ద్వేషముతో కూడినటువంటి బాధ, ఘోష, ఏడుపు, ఎదుటి వాళ్ళ ఏడుపు. నర దిష్టి, దృష్టి అనే పదము దృష్టి అని నుంచి వచ్చింది. దృష్టి అంటే ఏంటి మనకు అర్థం?
చూపు.
చూపు. జ్యోతిష్ శాస్త్రంలో మేము చూపు అనము, ప్రభావము అంటాం. ఇప్పుడు సూర్యుని యొక్క దృష్టి మన మీద పడింది అనుకోండి, ఆయన మనల్ని మనం చూసుకునేట్టుగా చూపు మాత్రమే ఉండదు, ఆ వేడి మన మీద పడుతుంది, ఆ ఉష్ణశక్తి, ఆ జీవశక్తి మనకు ఏర్పడుతుంది, ప్రభావం.
ఆ ప్రభావం.
అట్లాగే చంద్రకిరణాలు మన మీద పడ్డాయి, ఒక ప్రశాంతత, ఒక చల్లదనం, ఆ ప్రభావం పడుతుంది. అట్లాగే కొంచెం మనుషులు గన సాధారణంగా కాకుండా, సహజంగా కాకుండా, అసహజంగా, అసాధారణంగా చూస్తే అది చూపు మాత్రమే కాదు, ప్రభావం. దాని ప్రభావం మన మీద పడుతుంది. ఎలా? మీరు ఒక ఇల్లు కట్టుకున్నారు, ఇంటి పని ఎంత అయిపోయింది, ఒక మంచి ముహూర్తంలో గృహప్రవేశం చేసుకున్నారు, ఒక సత్యనారాయణ వ్రతము, లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నారు, అయిపోయింది. అందరికీ భోజనాలు పెడదాం అనుకున్నారు, బంధువులకి మిత్రులు అందరూ వచ్చారు, భోజనం చేసి వెళ్తున్నారు. మీ దగ్గరకు వచ్చి ఇల్లు చాలా బాగుంది, అది బాగుంది, ఇది ఇంటీరియర్ డెకరేషన్ బాగుంది, ఇది చాలా కిచెన్, ఓపెన్ కిచెన్ బాగుంది, ఏదో అందరూ చెప్పిపోతున్నారు, సంతోషంగా ఉంది. వీళ్ళల్లో మనసావాచ కర్మన ఎంతమంది దాన్ని మెచ్చుకుంటున్నారు, ఎంతమంది ఏడ్చుకుంటూ పోతున్నారు
ఆల్మోస్ట్.
అంటే కొంతమంది అరుదుగా మీరు అన్నట్టు తక్కువ శాతమైన, ఓ ఈ అమ్మాయి చక్కగా ఇల్లు కట్టుకునింది, కష్టపడి పాపం సొంత ఇంటికి యజమానురాలయ్యింది, సంతోషం, చాలా రోజులు కష్టపడింది, నాకు ఎప్పటి నుంచో నేను ఈ అమ్మాయి నాకు తెలుసు, ఇన్ని రోజులకి ఈ అమ్మాయి ఒక మంచి ఇల్లు కట్టుకునింది అని ఒక విశాల దృక్పథంతో, ఒక మానవతా భావనతో అమ్మాయి బాగుండాలి, మంచి ఇల్లు కట్టుకుంది, చక్కగా ఉంది, ఆ చూపు, ఆ భావన మీకు మంచి జరుగుతుంది. అలా కాకుండా ఈ అమ్మాయి ఇల్లు కట్టుకోవడం ఏంటి, నేను ఇంకా కట్టుకోలేకపోయాను, అమ్మాయి నాకంటే చిన్నది, ఈ అమ్మాయి ఎట్లా కట్టేస్తుంది, నేను ఇంత సంపాదిస్తున్నాను కట్టుకోలేకపోతున్నాను అని వాడు ఎప్పుడైతే మీతో పోల్చుకుని మీరు కట్టుకున్నారని బాధపడుతూ చూస్తున్నాడు చూడండి, ఆ చూపు అది చెడు ప్రభావాన్ని కలగజేస్తుంది.
చూపు, దిష్టి ప్రభావం.
ప్రభావం డెఫినెట్గా ఉంటుంది కదా, మంచి అయినా ఉంటుంది, చెడైనా ఉంటుంది. అలాగే వాడి మనసులో ఎన్నో మీ మీద అనుమానాలు, మీకు ఎక్కడి నుంచి వచ్చేసింది డబ్బులు, మీకు ఏదో ఎవరో ఏదో సహాయం చేశారు, లేకపోతే మీరు ఏదో మోసం చేసి సంపాదించేశారు, రకరకాలుగా మీ మీద వాడు నెగిటివ్గా అనుకుంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ నెగిటివ్ భావమంతా వాడి కంటి చూపు ద్వారా మీ ఇంటి మీద మీ మీద పడుతుంది.
ఓకే.
ఇదే నరఘోష, నరదృష్టి. దీనివల్ల ఏం జరుగుతుందంటే వెంటనే మీకు ఆర్థిక సమస్యలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ప్రభావం పడుతుందంటారు.
డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్.
మీరు సహజంగా చూడండి, ఒక ఇంట్లో ఒక కళ్యాణం చేశారు, ఒక పాపకో బాబుకో చేశారు. ఆ వచ్చిన వాళ్ళంతా ఓ చాలా ఖర్చు పెట్టి వీళ్ళు ఇంత అద్భుతంగా పెళ్లి చేశారండి, భోజనాలు బాగా పెట్టారు, మండపం బాగా అలంకరించారు, ఇంకా వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు, ఈ చెప్పుకుంటారు కదా. చెప్పుకొని మిమ్మల్ని ఎవరైతే మనస్ఫూర్తిగా మీకు ఆశీర్వచనాలు ఇచ్చి ఆనందపడుతున్నారో మీ శుభ కార్యక్రమాన్ని చూసి, మీ ఇంట్లో ఆ వివాహ కార్యక్రమాన్ని, అది మీకు బ్లెస్సింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవడైతే చూసి నా కొడుకు నేను చేసుకోలేకపోతున్నాను, నా కూతురికి జరగలేదు, వీళ్ళకి చేయడం ఏంది, వీళ్ళకి ఇంత బాగా జరగడం ఏంది అని ఏడ్చుకుంటూ పోతున్నారో ఆ ప్రభావం మీ మీద పడుతుంది.
ప్రతి చోట ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు కదా గురువుగారు.
100% ఉంటారు.
మరి మనం శుభకార్యాలు చేసుకోక ఆగలేము.
అదేమ్మా ఎలా చేసుకోవాలనేది మనం తర్వాత ఆలోచించాలి.
అట్లాగే.
ముందైతే మనమైతే ప్రభావం పడిపోయింది, మనం తెలుసో తెలియకో ఒక శుభకార్యం చేసాం, అందరినీ పిలుస్తాం, అందరూ చూశారు, ఒక ఇల్లు కట్టుకున్నాము, గృహప్రవేశం చేసాం, పుట్టినరోజు చేసుకున్నారమ్మా మీరు, చక్కగా ఏదో చేసుకున్నారు, ఒక పూజ చేసుకున్నారు, 10 మందికి అన్నదానం చేశారు, కొంతమంది మిత్రులకు కూడా ఏదో వాళ్ళకి విందు ఏర్పాటు చేశారు.
అవును. హ్మ్.
ఆ రోజు ఏడ్చుకునేవాడు కూడా ఉంటాడు కదా, నేను చేసుకోలేకపోతున్నా ఈ అమ్మాయి చేసుకుంటుంది, లేకపోతే ఈ అమ్మాయి బాగా చేసుకునింది, ఇంత బాగా నేను ఎప్పుడూ చేసుకోలేకపోయాను, ఈ ప్రభావం మన మీద పడుతుంది. వెంటనే మీరు పుట్టినరోజు చేసుకున్నారు కదా, ఆ మరుసటి రోజుకంతా మీకు అనారోగ్యం వస్తుంది.
హ్మ్.
ఏదో మన శరీరంలో ఒక రకమైనటువంటి అలసట, లేకపోతే జ్వరం రావడం, తల భారంగా అనిపించడం, లేకపోతే ఏదో ఒకటి అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది.
జ్వరం. హ్మ్.
అలాగే ఇల్లు కట్టుకున్న వెంటనే ఆర్థిక సమస్యలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
సహజంగానే ఈ ఒక ఇల్లు అనేటువంటిది మన అంచనాను మించిపోతుంది.
అవును.
మనం ఒక బడ్జెట్ అనుకుంటే దానికి మించిపోయినట్టు కట్టాల్సి వస్తుంది, అది పూర్తి చేస్తాం అప్పు చేస్తూ ఏదో విధంగా. సో ఆ బాధలన్నీ మన మీద పడతాయి. దాంతో ఈ జనాల ఏడుపు వల్ల అది కొంచెం ఎక్కువ అవుతుంది.
హుహు.
అలాగే ఒక శుభకార్యం చేసాం, మన ఇంట్లో వివాహం లాంటివి చేసాం, అది డెఫినెట్గా బోల్డ్ అంత ఖర్చు పెట్టింటాం మనం. మన దగ్గర ఉన్నదే పెట్టాము, బయట నుంచి తెచ్చాము, ఆ కార్యక్రమం బాగా అది పూర్తి చేయాలనే ఉద్దేశంతో కదా మనం చేసాం.
అవును.
ఈ బాధలు ఒక పక్క వైపు అనుకుంటాయి, అది మనం ఎవరికి చెప్పుకోవటం లేదు కదా.
హ్మ్.
బయటికి కనబడేదంతా మంచిగానే కనిపిస్తుంది, లోపల ఉన్న బాధలు ఏ చెట్టు గాలి అన్నట్టుగా మన బాధలు మనకున్నాయి. కానీ ఎదుటి వాళ్ళు ఏడుపు ఎక్కువ అవుతుంది కదా.
హ్మ్.
ఈ ఏడుపు ప్రభావం మరింత ఎక్కువైపోయి మీకు ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒక శుభకార్యం ఇంట్లో శుభకార్యం చేసిన తర్వాత, లేకపోతే ఒక గృహప్రవేశం చేసిన తర్వాత, లేకపోతే ఒక మనం ఇంట్లో ఏదో ఒక చిన్న ఇలాంటి కార్యక్రమం, పుట్టినరోజు కార్యక్రమం లేదో చేసిన తర్వాత వెంటనే దాని మీద నెగిటివ్ పడుతుంది. మరి ఇలా చేస్తే మీరు అడిగిన ప్రశ్న ఏం చేసుకోవాలి గురువుగారు?
హ్మ్. హ్మ్.
మరి మనం చేసిన తర్వాత ఒక శుభకార్యం 10 మందికి చెప్పుకోవాలి కదా, చేయాలి, చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి కదా!
మీరు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇంటి గృహప్రవేశం చేయడం వరకు ఉంది. గృహప్రవేశానికి ఎవరు కావాలి? మీ బాగా కుటుంబ సభ్యులు, మీతో దగ్గర వ్యక్తిగత సంబంధం ఉన్నటువంటి బంధువులు మాత్రమే పిలుచుకోండి, అలాంటి స్నేహితులు పిలుచుకోండి.
హ్మ్. మంచి కోరుకునేవాళ్ళు.
ముందు ఇక్కడ ఫిల్టర్ చేసుకోండి మీరు.
అనవసరం వాళ్ళందరినీ పిలిచి ఆడంబరంగా చేసి గొప్పగా చేశాను అనిపించుకొని కోరి ఎందుకో కష్టాలు తెచ్చుకుంటారు. మీరు ఇల్లు కట్టుకున్నారమ్మా, ఒక మంచి ముహూర్తంలో దానికి గృహప్రవేశం చేయండి, పూజాది కార్యక్రమాలు చేయండి, లిమిటెడ్ వ్యక్తులతో చేసుకోండి. మీ మంచి కోరే వ్యక్తుల్ని ఎవరో వాళ్ళని తెలుసుకుని వాళ్ళని మాత్రమే పిలిపించుకోండి.
మీరు చెప్పింది బానే ఉంది గురువుగారు. కానీ బంధువులనైతే పిలుసుకుంటాం గదా! ఒకళ్ళని పిలిచి ఒకళ్ళని పిలవకపోతే బాధ. బంధువుల్లో ఏడ్చేవాళ్ళు బోలెడు మందుంటారు.
పిలిపించి వాళ్ళ దగ్గర నెగిటివ్ ఎనర్జీ తీసుకునే బదులు పిలిపించుకోకుండా దూరం పెట్టడంలో వచ్చే నష్టమేముంది?
హ్మ్.
పోనీ అలాంటి వాళ్ళు, వాళ్ళ గురించి ఎందుకు మీరు పట్టించుకుంటారు? మీ రక్షణ మీరు చూసుకోండి. ఇల్లు కట్టడానికే బోల్డు ఖర్చు పెట్టారు కదా, ఎందుకు ఆడంబరాలకు పోతారు? 10 మందికి చూపించుకుంటేనే అది గొప్పదా? తప్పు మనలో కూడా ఉంది కదా. వివాహం చేయాలి, మన ఇంట్లో అమ్మాయికో లేకపోతే మన ఇంట్లో అబ్బాయికో చేయాలి. ఒక మంచి ముహూర్తంలో, మంచి ఆలయం దగ్గరనో లేకపోతే ఒక మన గృహంలోనో నిరాడంబరంగా చేయండి పెళ్ళి.
మీరన్నట్టు నిరాడంబరంగా ఎలాంటి ఫంక్షన్‌లు లేకుండా గృహప్రవేశాలు అవి ఆర్భాటాలు లేకుండా చేసుకున్నా, ఏదో ఒకరోజు ఇంటిని చూడ్డానికి వస్తారుగా బంధువులనేవాళ్ళు. అప్పుడు ఏడుస్తారుగా.
ఇంత ఉండదు కదా.
హ్మ్.
ఎక్కువ మంది చెడుగా ఆలోచన చేసి మోతాదుగా మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఇచ్చే బదులు బంధువులందరూ ఒకసారి రారు కదా.
హ్మ్. హ్మ్.
ఎవరో బంధువు వస్తాడు, చూసి వాడు ఒక్కడే ఏడ్చుకుంటూ పోతాడు అనుకున్నాం.
<chuckles>
దాన్ని తగ్గించుకోగలుగుతాం కదా మనము, డైల్యూట్ చేసుకోగలుగుతాం కదా.
అయితే. హ్మ్. హ్మ్.
అంటే మానవుడికి ఉన్నటువంటి ఒక చిన్న బలహీనత ఏంటంటే, చిన్న పని చేసినా దాన్ని పెద్దగా 10 మందికి చూపెట్టుకోవాలి, దానికి ప్రకటన ఇవ్వాలి, ప్రచారం చేసుకోవాలి, అందులో ఏదో వీడి గొప్పతనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బలహీనత ఉంది మనిషిలో.
హ్మ్.
సో మనిషికి తను చేసిన చిన్న పనిని కూడా 10 మందికి చెప్తూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా, నా కొడుకు కారు కొన్నాడు, ఆ పార్కులో వాకింగ్ చేసేటప్పుడు 10 మందికి చెప్తూ ఉంటాడు ఆ పెద్ద ఆయన.
హ్మ్. అవును.
లేకపోతే నా కొడుకు ఫారిన్కి పోయి ఏమో సంపాదించేశాడు, ఈ తల్లి 10 మందికి చెప్తూ ఉంటుంది. మా ఆయన ఇది ఇక్కడ ఇల్లు కొనేశాడు, అక్కడ కొనేశాడు, ఈ సోదరి 10 మందికి చెప్తూ ఉంటుంది కదా. ఈ బలహీనతలే, ఈ గొప్పలు చెప్పుకోవడమే, ఈ ప్రచారం చేసుకోవడమే, ఈ ఆడంబరాలు చేసుకోవడమే నరఘోషను మనం కావాలని రప్పించుకుంటున్నాము.
హ్మ్.
జనాలను మనం మార్చలేము, లోకుల్ని ఎందరిని మారుస్తాం మనం?
అవును.
అది మార్చడం మన చేత అయ్యే పని కాదు. ఎందుకంటే భగవంతుడు అందరికీ జీవితాన్ని ఇచ్చారు, అందరికీ ఒక వృత్తినిచ్చారు, ఒక పనినిచ్చారు. మీ జీవితం మీకు ఒక పాత్ర, ఒక ప్లేట్ లాంటిది ఇచ్చాడమ్మా, అది మీ జీవితం.
అవును.
అందులో ఒక పదార్థం ఇచ్చాడు, అది మీ వృత్తి.
హ్మ్. హ్మ్.
దాన్నే కదా మీరు స్వీకరించాలి.
అంతే.
నా చేతిలో ఉండే పాత్రలో నా ఇక్కడుండే పదార్థం వైపు చూస్తే మీకు ఏమొస్తుంది?
<chuckles>
ఇది రాదు.
మీ చేతిలో ఉండేది చల్లబడిపోతుంది, అది మీరు తినడానికి కూడా ఉపయోగపడదు.
ఉపయోగపడదు. హ్మ్.
ఇలా జనాలు వాడి బాగు వాడు చూసుకోవటం లేదు, వాని ప్రతిభను వాడు మెరుగుపరుచుకోవటం లేదు, వాని శక్తి సామర్థ్యాలని వాడు ఎదగడానికి ప్రయత్నం చేయట్లేదు. ఎంతసేపు పక్కింటి వాడు, ఎదురింటి వాడు, ఆ బంధువు, ఈ స్నేహితుడు, ఒక పెద్ద బలహీనత
వీళ్ళకే అనారోగ్య సమస్యలు గూడా వచ్చేస్తాయి. అవతల వాడి గురించి ఆలోచించి, ఆలోచించి.
ఆలోచించింది. అదే దానివల్ల వాడికి మంచి ఏం జరగదు, వాడికి చెడు జరుగుతుంది.
అవును.
ఎదుటి వాళ్ళ మీద వీడికి తెలుసో తెలియకుండా చెడు ప్రభావాన్ని పంపిస్తున్నాడు, వాళ్ళకి కొంత ఉంటుంది ఆ ప్రభావం.
హ్మ్. అదే.
అదే నరఘోష, అదే నరదృష్టి, అదే నర దృష్టి, దిష్టి, ఇవన్నీ కూడా అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఈ మానవ లోకంలో ఈ పూర్తి అవగాహన లేనటువంటి అపరిపక్వమైనటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో మనకు, ఇవన్నీ ఈ ద్వేషము, ఇలాంటి భావన, అసూయ, అలాంటివన్నీ ఎవరికైతే ఉంటాయో అటువంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నాం కనుక మన మీద ఇది ఉంటుంది.
హ్మ్.
అది లేదు అని చెప్పడానికి లేదు. మనం ఊహించినంతగా ఉండకపోవచ్చు, బట్ ఎంతో కొంత ప్రభావం మన మీద ఉంటుంది.
హ్మ్.
జనాలు ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారు.
మరందుకనే మీరు చెప్పినట్టు ఎవరికీ ఏమి చెప్పుకోకుండా గుట్టుగా, ఆడంబరంగా లేకుండా తగ్గించుకొని ఉన్నా కూడా వర్క్ ప్లేస్‌లో గాని, ఏదైనా జాబ్ దగ్గర గాని, వీడు ఎదుగుతున్నాడే అన్న ఏడుపు, రకరకాల ఏడుపులున్నాయి గురువుగారు.
తగ్గించుకోవాలి. ఉంటాయి.
ఏదన్నా చిన్న పరిహారం ఉంటుందంటారా?
ఒకటే మా దీనికి మనము వీలైన కొద్దీ వాళ్ళ కంటిలో పడకుండా ప్రయత్నం చేయాలి.
అంతే.
అంటే మనం చేసిన పనిని వాడు విపరీతంగా బాధపడే విధంగా దాన్ని మనం చెప్పుకోకూడదు.
హ్మ్.
నిరాడంబరంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఈ పని చేసినా అని మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పని చెప్తుంది మనం చేసినటువంటిది. ఇక ఇంటి మీద ఒకవేళ నరఘోష కనపడితే ఇంటిని కొద్దిగా మనం పాజిటివ్గా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
ఏంటి అంటే ఉదయము సాయంత్రం రెండు సంధ్యల్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి.
హ్మ్.
మనకు నచ్చినటువంటి భగవంతుని ఆరాధన చేయాలి. ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో ఎప్పుడూ కూడా ధూపం వేసుకోవాలి. మంచి సాంబ్రాణితో కనీసం సాయంత్రం వేళన్నా ఇంటిలో ధూపం వేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఎక్కువైపోయింది మన పిల్లలకి అనారోగ్యం, మనకు అనారోగ్యం, ఈ నరఘోష ఎక్కువైపోయి ఒక రకమైన ఇబ్బంది కలుగుతూ ఉంది. అలాంటి సమయంలో రాళ్ల ఉప్పు మనం పూర్వకాలం వంటల్లో వాడేవాళ్ళం, ఇప్పుడు తగ్గించేసాం.
అవును. కళ్ళుప్పు.
ఈ రాళ్ల ఉప్పుని ఒక మట్టి పాత్రలో, మట్టి ప్రమిదల్లో కానీ లేదా గాజు పాత్రలో కానీ ఒక 3 పిడికిళ్ళు రాళ్ల ఉప్పు తీసుకుని ఇంటికి 4 మూలల, ఇంటి లోపల 4 మూలల్లో రాత్రిపూట ఉంచాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఉదయం పూట తీసేసేయాలి. అవన్నీ తీసుకొని ఒక కవర్లో తీసుకెళ్ళి ఎక్కడైనా మురికి కాలువల్లో కానీ ఆ చెత్తబుట్టల్లో కానీ పడేసేయాలి.
హ్మ్.
మళ్ళీ రాత్రిపూట చేయాలి.
హ్మ్.
ఇలా మీరు ఒక 11 రోజులు కానీ 21 రోజులు కానీ చేస్తే కొంతవరకు మన ఇంట్లో ఉండేటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
హుహు.
ఇంటి ముంగిట కూటి కలమంద అని మీ ఆడపిల్లలంతా ముఖానికి రాసుకోవడానికి వాడుతుంది చిన్నది చిట్టి కలమంద.
కలబంద. హ్మ్.
ఈ మొక్కను వేరుతో సహా తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానికి పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి బయట కట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇది గ్రీన్గా ఉంటుంది, పచ్చదనాన్ని కలిగి ఉంటుంది. ఒక 6 నెలల వరకు అది తొందరగా వాడిపోదు, ఎండిపోదు అది.
హుహు.
మళ్ళీ 6 నెలల తర్వాత ఒకరోజు సాయంత్రం దాన్ని తీసుకెళ్ళి పడేసి మళ్ళీ దాన్ని 4 రోడ్ల మధ్య 10 మంది దగ్గర పడేయద్దండి, ఎక్కడో చెత్తబుట్టలో పడేసి ఇంకో మొక్క తెచ్చుకోండి, నాటుకో దానిపైన మనం గుమ్మానికి కట్టుకోండి.
హ్మ్.
ఇలా చేయడం వల్ల కూడా కొంతవరకు మనం ఈ నెగిటివ్ ఎనర్జీని రానికుండా నిరాకరించిన వాళ్ళు అవుతాం, కొంతవరకు అరికట్టగలుగుతాం.
నెగెటివ్ ఎనర్జీ నుంచి. హ్మ్.
ఇక మనుషులు వీలైనంత వరకు నిరాడంబరంగా బతకాలి, వాదోపవాదాలకు దిగకూడదు.
హ్మ్.
మీరు అన్నట్టు ఎక్కడన్నా పనిచేస్తూ ఉంటే వారు ఏమైనా మన మీద నెగిటివ్గా చెప్పినా కానీ అలాగే అండి, నేను జాగ్రత్తగా ఉంటాను, నేను ఏదైనా తెలుసో తెలియకో తప్పు చేసింటే సరిదిద్దుకుంటాను అని వెళ్ళిపోవాలి.
హ్మ్.
వాడనేది తప్పు, మనం కరెక్టే చేస్తున్నాం, అయినా కానీ అతనితో వాదోపవాదన దిగద్దండి, ఆ శత్రుత్వాన్ని పెంచుకోవద్దండి.
హ్మ్.
అట్లా ఉంటే కొన్ని రోజులకి వాళ్ళు ఉన్నటువంటి అసూయ ద్వేషాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. మనం నిరంతరం భగవంతుని ధ్యానం చేసుకోవడం, ఏదో ఒక స్వామి నామాన్ని జపం చేసుకోవడం, ఏ పంచాక్షరో అష్టాక్షరో లాంటిదో ఏదో మనం ఇలా మనలో దైవికమైనటువంటి శక్తిని పెంచుకుంటూ పోతూ ఉంటే ఈ మానవ శక్తులు పెద్దగా మన మీద ప్రభావం చూపు.
రైట్. ధన్యవాదాలు గురువుగారు.